మూమెంట్ కదా ఇది. We are trying to bring some change. మీరు సీనియర్, పైగా మీరు అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశారు. ఇక ఏదో తూతు మంత్రంగా ఒక ఏసీటీ అంటే అది అది అది
అదే sir, అంటే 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 తమరికి మామూలు చెప్తా, అంటే ఓవరాల్ అంటే practical problem
norm for you to express. అర్థమైందా? We are we are not working only for numbers. అది
ఎప్పటికప్పుడు ఏ యాక్టివిటీ అయినా పెట్టుకున్నా సార్, దాన్ని సార్ కూడా రివ్యూ చేస్తాను సార్. ఎవ్రీ టీసీలో కూడా చెప్తున్నా.
ఈ లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడాను అప్పుడు తీసుకెళ్ళి ఫుడ్ ఇచ్చేవాళ్ళం సార్. ఆడప్పుడు గొండు శంకరు ఇచ్చిన పొట్లం ఆ టైంకి అక్కడ ఎక్కడ దొరుకుతుంది?
Twelve hundred and four sir metric tons అయింది సార్. ఇంకా థౌజండ్ బ్యాలెన్స్ ఉంది సార్. ఇప్పుడు
ఎట్లా ఉంది ఆ థౌజండ్ పరిస్థితి?
అంటే హీప్స్లో ఉన్నాయి సార్.
మన సంవత్సరం ఏం చేస్తున్నారు అమ్మవారి అనుమతితో ఇరవై నాలుగు గంటల్లో మీ రైతులకు మొదట నలభై ఎనిమిది గంటలు అన్నారు, ఇరవై నాలుగు గంటలకు కుదించారు. ఇరవై నాలుగు గంటల్లో మీకు డబ్బులు వేస్తారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు CHANDRABABU నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఊహించని విధంగా, రైతాంగానికి ఉపయోగపడే విధంగా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం, రైస్ మిల్లర్లు, అదేవిధంగా రైతాంగం ఎవరైతే కష్టపడి ధాన్యాన్ని పండించుకున్నారో వాళ్ళకి కనీస మద్దతు ధర వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేశాం. చాలా గర్వంగా ఈరోజు చెప్తున్నాను, యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాష్ట్ర చరిత్రలో ఏనాడు కూడా జరగలేదు. అందులో భాగంగా ఈ రోజుకి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించాం. దానికి తొమ్మిది వేల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల లోపే రైతాంగం ఖాతాలోకి మేము జమ చేశాం. సుమారు ఆరు లక్షల ఐదు వేల మంది రైతులకి ఈ విధంగా ప్రభుత్వం నుంచి కనీస మద్దతు ధరకి ధాన్యం కొనుగోలు ప్రక్రియలో భాగస్వాములు చేసే అదృష్టం మాకు కలిగింది. రైతాంగం కూడా క్షేత్రస్థాయిలో ప్రతి జిల్లాలో కూడా ఊహించని విధంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ప్రక్రియ ఆల్రెడీ పూర్తయింది. కాబట్టి ఒక నమ్మకంతో, ప్రభుత్వం పైన ఒక విశ్వాసంతో రైతాంగం ఎప్పుడైతే నిలబడ్డారో ప్రభుత్వం నుంచి మేము కూడా ఆ భరోసా మరింత పెంచడానికి కోసం ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మేము దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఖరీఫ్ మాసంలో రైతాంగానికి అండగా నిలబడడానికి ప్రక్రియ చేస్తున్నాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో పర్యటిస్తున్నాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులతో కలిసి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా బీసీఎన్ ఎండీ గారు ఢిల్లీరావు గారితో కలిసి మేము పర్యటిస్తున్నప్పుడు క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు ఏంటి, ఎక్కడైనా సమస్యలు వచ్చినాయని దానిపైన రైతాంగంతో కూడా మేము మాట్లాడాం. రైతులు చాలా చాలా సంతృప్తిగా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలోకి డబ్బులు జమ అవుతున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. దాదాపు లక్ష యాభై వేల మంది రైతుల దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. పన్నెండు వందల కోట్ల రూపాయలు శ్రీకాకుళం జిల్లాలో ధాన్యం కొనుగోలు చేయడం అనేది ఒక చరిత్ర. ఇంకా ఇంకా నెల రోజులు టైం ఉంది. కానీ సంక్రాంతి పండుగ ఒక మంచి పండుగ, సంతోషకరంగా రైతు రైతు కుటుంబం ఆనందంగా ఉండేటట్టు ప్రభుత్వం నుంచి మా వంతు మేము కృషి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకొన్ని సంస్కరణలు తీసుకొస్తాం తప్పకుండా. రైతాంగానికి ఎక్కడ కూడా గోతాల విషయంలో కొరత లేకుండా, ట్రాన్స్పోర్ట్ విషయంలో కొరత కొరత లేకుండా, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ప్రతి సమావేశంలో కూడా రైతాంగానికి మేలు చేసే విధంగా ఇక్కడ చేయాల్సిన కొన్ని సంస్కరణల గురించి, అది బ్యాంకర్లకు సంబంధించిన బ్యాంక్ గ్యారంటీలు కానివ్వండి, మిల్లర్ల దగ్గర మేము తీసుకుంటున్న ఈ సీఎంఆర్ రైస్ డెలివరీ విషయంలో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చేస్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఎప్పటికప్పుడు జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడుతూనే ఉన్నాం. ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో ఇబ్బంది లేకుండా ఈ ధాన్యం కొనుగోలు మొట్టమొదటిసారి మనం శ్రీకాకుళం జిల్లాలో గత ఐదు సంవత్సరాల్లో ఏనాడు కొనని విధంగా ఈసారి మనం టార్గెట్ పెట్టుకుని కొనుగోలు చేసుకుంటూ అద్భుతంగా కార్యక్రమం చేస్తున్నాం. ఏమంటే దిత్వా తుఫాన్ వస్తున్న సందర్భంగా వాతావరణంలో కొన్ని మార్పులు వచ్చినాయనే ఆందోళనతోటి కొంతమంది రైతులు పాపం ఆ సమయాన్ని దృష్టిలో పెట్టుకుని తొందరగా వాళ్ళ సరుకు అమ్ముకోవాలనే ప్రయత్నం ఖచ్చితంగా చేశారు. దానికి క్షేత్రస్థాయిలో ఉన్న దళారులు, ఒక దొంగ వ్యవస్థ ఎప్పటి నుంచో ఏర్పడిన దానిపైన పూర్తి స్థాయిలో నిఘా పెట్టినా కూడా రైతులు వాళ్ళకున్న ఆందోళనతోటి వాళ్ళు రైతు సహాయ కేంద్రాల్లో కాకుండా ఈ దళారులకు అమ్మడం జరిగింది. ఖచ్చితంగా అటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్ణయం తీసుకున్న పదిహేడు వందల తొంభై రెండు రూపాయల కనీస మద్దతు ధర అనేది ఎట్టి పరిస్థితుల్లో రైతుకు అందాలనే తపనతో మేము పనిచేసాం. అయితే తరుగు కోసం అనేది ఐదు కిలోల వరకు తేమ శాతం ఎక్కువ తీసుకోమని మేము గతంలో చెప్పడం మీ అందరికీ తెలుసు. ఈసారి మన జిల్లాలో మా దృష్టికి వచ్చింది ఎనిమిది కిలోల వరకు తీసుకుంటున్నారని.
మీరు మీ ద్వారా మాకు వచ్చిన సమాచారం ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి మేము సమాచారం అందించగానే క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం వెళ్ళి రైతుగా భరోసా ఇస్తున్నాను. నేను ప్రభుత్వం తరఫు నుంచి రైతాంగాన్ని కోరుతున్నాను, ఎవరైనా మిల్లర్లు ఇటువంటి దోపిడీకి పాల్పడితే, మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు నిర్భయంగా ఫలానా మిల్లు ఈ విధంగా మాతో ప్రవర్తించిందనే విషయం మీరు మాకు పంపిస్తే తప్పకుండా అదే రోజు మేము యాక్షన్ తీసుకుంటాం, ఏ మిల్లైనా కానివ్వండి. ఎందుకంటే అంతిమంగా ఇంత ప్రక్రియ మేము చేసింది రైతాంగాన్ని కాపాడడానికి కోసం, రైతుకు భరోసా ఇవ్వడం కోసం. రాత్రింపగలు అధికార యంత్రాంగం మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసేది రైతాంగంలో ఒక భద్రత కల్పించాలి, వ్యవసాయ రంగాన్ని కాపాడాలని మేము చేస్తున్న ప్రయత్నం ఇది. సో ఎవరైనా మిల్లర్లు అవకతవకలు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. Thank you.